ప్రతిరోజు నా చేతికి కొత్త అవకాశాలు వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. ప్రతిరోజు నా చేతికి కొత్త అవకాశాలు వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. ప్రపంచం నన్ను సంపద కేంద్రంగా చూస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. ప్రపంచం నన్ను సంపద కేంద్రంగా చూస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నేను సంపదను గౌరవిస్తాను. అది నా జీవితంలోకి ప్రవహిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నేను సంపదను గౌరవిస్తాను. అది నా జీవితంలోకి ప్రవహిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా ప్రతి ఆలోచన సంపద దగ్గరికి తీసుకువెళ్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా ప్రతి ఆలోచన సంపద దగ్గరికి తీసుకువెళ్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా చుట్టూ శాంతి మరియు సంపద ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా చుట్టూ శాంతి మరియు సంపద ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నేను నిరంతరం డబ్బు ప్రవాహంతో ఆశీర్వదించబడ్డాను. Thank you universe, thank you money. నేను నిరంతరం డబ్బు ప్రవాహంతో ఆశీర్వదించబడ్డాను. Thank you universe, thank you money. సకల సంపదలకు నేనొక కేంద్ర బిందువుని. Thank you universe, thank you money. సకల సంపదలకు నేనొక కేంద్ర బిందువుని. Thank you universe, thank you money. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళతో షేర్ చేయండి. మీ ఎక్స్పీరియన్సెస్ని కమెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. Thank you.